విజయవాడలో దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. 11 రోజుల పాటు ఈసారి దసరా జరగబోతుంది. ఆ ఒక్కరోజు అధికంగా ఎందుకు పొడిగించారనేది దేవాలయ స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే సంప్రదాయ దుస్తుల్లోనే ఈసారి దసరా వేడుకలకు రండి, అమ్మవారి గుడికి రండి అని ఆయన చెప్తున్నారు. ఎందుకు అనేది కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
స్వామి, 11 రోజుల దసరా ఎందుకు ఈసారి?
జయ దుర్గా జయ నమః. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. జగన్మాత దుర్గాదేవి ఆలయంలో విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత శోభాయమానంగా జరగటానికి సమాయత్తమైంది. ఇంకా 24 గంటల్లో మనకి ఈ అమ్మవారి విశేష అలంకారాలతో మనకి దసరా ప్రారంభమవుతున్నది. ఈ సంవత్సరం తిథులు హెచ్చుతగ్గులు వచ్చిన కారణంగా మనకి చవితి తిథి వృద్ధి వచ్చింది. ఆశ్రిత శుద్ధ చవితి వృద్ధి అయింది. వృద్ధి అయిన కారణంగా మనకి ఈ సంవత్సరము 11 రోజులు అలంకారాలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే శ్రవణ నక్షత్రంతో విసర్జన చేయమని చెప్పి చెప్పబడ్డది. హస్తాతిథి ప్రారంభేన శ్రవణాంతే విసర్జయేతు అని. హస్త దీంట్లో ప్రారంభం చేస్తే శ్రవణానికి విసర్జన చేస్తే మనకి 9 రోజులు నవరాత్రులు కరెక్ట్గా వస్తాయి. కానీ ఈ సంవత్సరం చవితి వృద్ధి అయింది. అందువల్ల మనకి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఉత్తరా నక్షత్రం అయింది, మరుసటి రోజు హస్త అయింది. అంటే ఒకరోజు ఆటోమేటిక్గా నక్షత్ర రీత్యా ఒకటి పెరిగింది. ఆ తిథుల్లోకి వచ్చేటప్పటికే చవితి వృద్ధి అయింది. సో ఒకటి ఇలాగా ఇవన్నీ సమన్వయం చేసుకునేటప్పటికి మనకి 11 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు ఆచరణ చేయవలసిన ఆవశ్యకత ఏర్పడింది. అందుకని ఈ సంవత్సరం మొదటి రోజున బాలా త్రిపుర సుందరీదేవిగాను, రెండో రోజున గాయత్రీదేవిగా, మూడో రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగో రోజు కాత్యాయని దేవిగా, ఐదో రోజు మహాలక్ష్మీదేవిగా, ఆరో రోజు లలితా త్రిపుర సుందరీదేవిగాను, ఏడో రోజున మహాచండీదేవిగా, ఎనిమిదో రోజున సరస్వతీదేవిగా, తొమ్మిదో రోజున దుర్గాదేవిగాను, 10వ రోజున మహిషాసురమర్దిని దేవిగాను, 11వ రోజున అపరాజితాదేవి అయినటువంటి రాజరాజేశ్వరి దేవిగా 11 అలంకారాల్ని చక్కని శోభాయమానంగా సుందర మనోహరంగా అమ్మవారిని అలంకరించడం జరుగుతున్నది. ఈ 11 రోజుల్లో కూడాను విశేషమైనటువంటి వైదిక క్రతువులు, ప్రత్యేక కుంకుమార్చనలు, మరి అట్లాగే చండీ హోమము, శ్రీచక్ర నవావరణార్చనలు, మరి ఇవన్నీ కూడాను విశేషంగా జరుగుతున్నాయి. వీటితో పాటుగా నగరోత్సవాలు 11 రోజులు కూడాను సాయంత్రం 4:30-5 గంటలకి నగరోత్సవం చేయడం జరుగుతుంది. ఈ నగరోత్సవంలో వివిధ రకాలైనటువంటి వాయిద్యాలు, కోలాట నృత్యాలు ఇవన్నీ విశేషంగా చేస్తూ అంగరంగ వైభవంగా నగరోత్సవం జరుగుతాయి. మరి అట్లాగే దుర్గాష్టమి నాడు వేదమాత అనుగ్రహం కోసమని అనాది నుంచి కూడా చతుర్వేద స్వస్తి వేద సభ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. మరి అట్లాగే అర్చక దీనికోసమని చెప్పని అర్చక సభ కార్యక్రమాన్ని నిర్వహించి నగరంలో ఉన్నటువంటి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాల్లో అర్చకులు కూడా ఇతోధికంగా మనం సన్మానించి వాళ్ళను కూడా ఉత్సాహపరిచి వృత్తిలో చక్కని నైపుణ్యతను మరి వృత్తిలో కల్మషంగా చేసేటటువంటి భక్తిభావంతో చేసేటటువంటి దీనికి ప్రోత్సాహంగా అర్చక సభా కార్యక్రమాన్ని కూడాను నిర్వర్తించడం జరుగుతున్నది. మరి దాంతోపాటుగా విశేష సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడాను భజనలు ఇవన్నీ కూడాను జరుగుతున్నాయి. మరి ఆఖరి రోజున విజయదశమి రోజున 11 గంటలకి మహాపూర్ణాహుతితో శరన్నవరాత్రి ఉత్సవాలు సమాప్తి చేస్తూ మరి సాయంత్రం నౌకా విహారము అమ్మవారి అఖండ కృష్ణవేణి నదీ తీరంలో నౌకా విహారం కూడాను చేయించడం జరుగుతున్నది. మరి దీంతో పాటుగా పోలీసు వారు శమీ పూజ, ఆయుధ పూజ అవన్నీ కూడాను చేసుకోవడం జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడాను 50 మంది భక్తులు అందరూ కూడాను పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి చేస్తూ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి ఉత్సవాలు శోభాయమానంగా ప్రారంభం చేయటానికి నాంది పలుకుతూ అశేష భక్తజన వాహినికి స్వాగతం పలుకుతున్నది దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం.
ఇప్పుడు అధికంగా వస్తున్న అలంకారం ఏ స్వామి?
ఈ సంవత్సరం అధికంగా వస్తున్న దాంట్లో కాత్యాయని దేవి అనేటటువంటి యొక్క అలంకారాన్ని అమ్మవారిని వేస్తున్నాము. ఈ కాత్యాయని దేవి యొక్క విశిష్టత ఏమిటంటే కాత్యాయని మహర్షి యొక్క పుత్రిక కాత్యాయని దేవి అని చెప్పి మనకి దేవి భాగవతంలో చెప్పడం జరుగుతున్నది. ఆ దేవిని కనుక మనం అర్చించి ఆరాధిస్తే, ముఖ్యంగా కన్యలు ఆరాధిస్తే చక్కని వివాహం అయ్యి వరసిద్ధి కలుగుతుంది అని, చక్కని అనుచితమైనటువంటి అనుకూలమైనటువంటి వరుడు అనుగ్రహింపబడతాడు అని చెప్పి మనకి దేవి భాగవతాది గ్రంథాల్లో కూడా చెప్పడం జరుగుతున్నది. అందుకని కాత్యాయని వ్రతం కూడా చేయమని చెప్పని శాస్త్రంలో ఉన్నది. అందువల్ల ఈ కాత్యాయని వ్రతం, ఈ కాత్యాయని దేవిని కనుక ఆరాధిస్తే చక్కని కన్యలకి చక్కని వివాహం అవుతుంది, కుటుంబ వృద్ధి కలుగుతుంది, చక్కని సౌఖ్యవంతమైనటువంటి కుటుంబం ఉంటుంది.
ఏ రోజు వస్తుంది స్వామి అలంకారం?
ఈ కాత్యాయని దేవి అలంకారము ఆశ్వీధ శుద్ధ చవితి గురువారము 25వ తారీఖు అయిందండి. మరి ఆ రోజున కాత్యాయని దేవిగా అమ్మవారు అలంకరించడం జరుగుతుంది.
అలంకారం ఏముంటుంది చెప్పగలరా? ఆ రోజు అలంకారం ఏముంటుంది?
అమ్మవారి అలంకారం ఏముంటుంది అంటే, అమ్మవారు చతుర్భుజ, అమ్మవారు 4 భుజాలతో ఉంటుంది. 4 భుజాల్లోనూ మరి ఆయుధాలు, వరద అభయహస్తాలు, చేతిలో పుష్పము ఇవన్నీ ఉండి చక్కగా అమ్మవారి శోభాయమానమైనటువంటి స్వరూపంలో సుందరమైనటువంటి యొక్క రూపంలో ఉంటుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈసారి సంప్రదాయ దుస్తుల్లోనే రమ్మని అడుగుతున్నారు భక్తుల్ని, కారణం?
ఎప్పుడు కూడాను మనం దేవాలయంలో ఇక్కడనే కాదు, ఎక్కడ దేవాలయానికి వెళ్ళాలన్నా కానీ ఒక చక్కని వాతావరణం ఉండాలి, భక్తిభావం ఉండాలి. ఎందుకంటే మానవుని యొక్క మనస్సు అతి చంచలమైనటువంటిది, కామప్రేరితమైనటువంటి యొక్క ఇదిగా ఉండకూడదు. ఎందుకంటే స్త్రీయే కామరూపిణి అని చెప్పి చెప్పటం జరుగుతున్నది. స్త్రీ కామస్వరూపం కాబట్టి ఆ స్వరూపం అట్లా ఉండకుండా ఒక సంప్రదాయమైనటువంటి ఒక పద్ధతిలో ఒక చీర జాకెట్టు ధరించి, లేదు ఇవాళ కాలమాన పరిస్థితి రీత్యా లంగా ఓణి వేసుకురావటము, లేకపోతే ఈ చూడీదారు అవి వేసుకుంటారు, పైన చున్నీ వేసుకోకుండా. ఎందుకంటే స్త్రీ యొక్క అంగములు ఏవి కూడాను బహిర్గతమైనటువంటి దీంట్లో ఉండకుండా సంప్రదాయమైనటువంటి రీతిలో ఉంటే శాస్త్రీయంగా బాగుంటుంది అనేటటువంటి దీంట్లో తిరుపతి దేవస్థానంలో కూడాను సంప్రదాయమైనటువంటి దుస్తులు లేనిదే ఆలయ ప్రవేశము లేదు. మన దాంట్లో కూడాను గతంలో కూడాను కొంతకాలం అట్లాగే నడిచింది. కానీ కలి ప్రభావితం వల్ల ఎవరిని కూడాను నిర్దేశించడానికి వీల్లేని పరిస్థితుల్లో ఉండి కొంతమంది భక్తులు అసౌకర్యపడుతున్నారు. అటువంటి దీన్ని మనం ప్రోత్సహించకుండా ఒక నియమితమైనటువంటి దీంట్లో కనుక ఉంటే బాగుంటుంది అనేటటువంటి దీంతో సంప్రదాయ దుస్తులే ధరించి రావాలి అని. వాళ్ళు ఒకవేళ ఎక్కడో దూర ప్రాంతం నుంచి వస్తారు, చున్నీ ఉండదు. అప్పుడు చున్నీ కావాలంటే కింద దేవస్థానం కౌంటర్ పెట్టారు, ఆ కౌంటర్లో ఆ చున్నీ తీసుకుని చక్కగా వాళ్ళది ధరించి అమ్మవారి దర్శనానికి రావచ్చు. అట్లాగే మరి కొంతమంది ఇతర నుంచి ప్రయాణాల సౌకర్యం కోసం అని చెప్పని ఏదో వస్త్రధారణలో మార్పు చేసుకుని వస్తున్నారు. ఆ వస్త్రధారణ సంప్రదాయమైనటువంటి రీతిలో ఉండాలి వాళ్ళకి. అందుకోసమని పంచా ఉత్తరయం అవన్నీ కూడాను దేవస్థానం కౌంటర్ పెట్టి కౌంటర్లో కూడాను అవి సేల్ చేయటం జరుగుతున్నది. వాళ్ళు అవి కూడాను సౌకర్యం వినియోగం చేసుకుని చక్కగా సంప్రదాయ దుస్తుల్లో ఆలయ ప్రవేశం చేసి భక్తితో అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటే బాగుంటుంది అని ఇవి ఏర్పాట్లు చేయడం జరిగింది.
భక్తులకు చెప్పేది ఏమన్నా ఉందా చివరిగా?
భక్తులకి మనం చెప్పేది ఏమిటంటే అందరూ కూడాను చక్కని సంప్రదాయ దుస్తుల్లో వచ్చి అమ్మవారిని భక్తి భావంతో అమ్మవారిని సేవిస్తే అమ్మవారు చక్కని అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల అమ్మవారి దగ్గర ఒక్క చిటికెడు కుంకుమ అయినా కనుక తీసుకుని పెట్టుకుంటే ఆజన్మాంతం సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఇతర ఈతి బాధలు ఏమన్నా ఉన్నా కానీ అన్నీ కూడాను నివారణ అవుతాయి. అందరూ కూడాను ఈ దసరా దీంట్లో భక్తజన వాహిని అధికంగా వస్తుంది కాబట్టి సంయమనం చేసుకొని దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలని చక్కగా వినియోగించుకుని వారు ఇచ్చినటువంటి రూటు మ్యాప్ ఉన్నది, దాని ప్రకారముగా అందరూ కూడాను అవి తెలుసుకొని ఆ క్యూ లైన్లలో వస్తే చక్కని దర్శనం వెంటనే అవుతుంది. కాబట్టి అందరూ కూడాను సకాలంలో దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలను వినియోగం చేసుకొని ఆ దుర్గామాత దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుతూ శరన్నవరాత్రి స్వాగతం పలుకుతున్నది అశేష భక్త జనవాహినికి. జై దుర్గా భవాని.